అల్లుడు బిడ్డ బయలుదేరుతున్నా అన్నారు, ఇంకా బయలుదేరలేదు. ఇంత పొద్దు ఎక్కుతుంది, ఇంకా రాలేదు వాళ్ళ పిల్లలు. ఏమైంది? ఫోన్ అన్న చేయనా నేను? వెళ్తా, ఇంకా మీ ఆడబిడ్డ రాలేదు. పిల్ల ఎప్పుడో పొద్దున బయలుదేరినా అన్నది, ఇంకా రాలేదు.
వస్తుందిలే అత్తమ్మ, ఫోన్ చేసినావుగా, ఆడదాకా వచ్చినావు, ఇక్కడ దాకా రాలేవుదా? బాగా ప్రేమ నీకే ఉన్నట్టు, నీకే బిడ్డ ఉన్నట్టు చేస్తున్నావుగా మరి.
ఏందే నువ్వు అట్లా కారెడ్డ మారుతావు? ఆడపిల్ల వస్తాంటే సంబరంగా ఉండేదానికి.
ఎన్నిసార్లు పిలుస్తావు మరి మీ బిడ్డని? ఊకే పిలుచుడే, అన్ని పండగలకి ఊకే పిలుచుడేనా? ప్రతి పండగకి పిలుచుడే బిడ్డని.
మరి బిడ్డ ఒక బిడ్డ ఉన్నప్పుడు పిలుచుకోపోతే ఎట్ట? మరి నా బిడ్డ నేను పిలుచుకోకపోతే ఎట్ట? నువ్వు పోట్లేవు నీ తల్లిగారింటికి? నా బిడ్డ నేను పిలుచుకోపోతే ఎట్ట? నేను ఉన్నంత కాలం నేను పిలుచుకుంటాను నా బిడ్డని.
అమ్మా.
ఎక్కడ దాకా వచ్చిందో కనుక్కో, ఇంకా రాలేదు మరి. ఎప్పుడో ఇంకా రాలేదు మరి. ఎప్పుడో పొద్దున ఎప్పుడో బయలుదేరిన అన్నది పిల్ల, ఇంకా రాలేదు మరి. అల్లుడు రాలేదు, బావ రాలేదు, ఇద్దరు రాలేదు. నీ పిల్లం అయితే ఎటకారంగా మాట్లాడుతుంది నా మీద. ఆడబిడ్డ అవుతుందని సమరమే లేదు, ఎటకారంగా మాట్లాడుతుంది ఈ పిల్ల అయితే. మరి ఆ పుట్టింటి కాంచి తెచ్చిపెట్టినట్టు ఈడ.
మీ ఇద్దరికి ఉన్నదిలే కానీ ఆ పొలం దగ్గరికి వచ్చినా ఆ పొలం కాడ ఆ పొలం చూసుకున్న చెల్లి ఎక్కడ దాకా వచ్చిందో కనుక్కుంటలే. ఇప్పుడే ఫోన్ చేస్తా బావకి, తెలుసుకుంటా. వస్తారంటారులే, కంగారు పడుకో, వస్తారులే. రింగ్ అవుతుంది. బావగారు ఎక్కడ దాకా వచ్చారు? తొందర రండి, ఇక్కడ వంటలన్నీ రెడీ అయినాయి, రండి తొందర రండి. అమ్మ కంగారు పడుతుంది, మీరు ఏడున్నారా అని కంగారు పడుతుంది, తొందర రండి. పిల్లగాళ్ళు మీరంతా జాగ్రత్త, మంచిగా రండి, జాగ్రత్త. సరే బావా, మంచిది, ఉంటా. దగ్గరికి వచ్చారట, 5 కిలోమీటర్ దూరం ఉంటా, వచ్చిందంట.
వచ్చిరట్నా? సరే సరే, వచ్చినాక కొద్దిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు. ఆయనకి టెక్ ఎక్కువ, టెంపర్ ఎక్కువ ఆయనకి. మళ్ళీ ఇంటికి పోయినాక పిల్లని ఇబ్బంది పెడతాడు ఇంటికి పోయినాక.
నాకు తెలియదా ఆయన గురించి? అవునవును నాకు తెలుసు.
ఎందుకయ్యా ఒక్క 2 రోజులు ఓపిక పట్టుకుంటే అయిపోయింది.
సరే, ఏం మీరిద్దరు గొడవ పడకండి ముందు.
నీ పిల్లం అయితే ముఖం అంతా మార్చుకొని ఓ ఇచ్చేస్తుంది ఆమె ముఖం అంతా.
మీరు గొడవ పడితే మళ్ళీ ఆయన కలుసు, మళ్ళీ మనం.
అదే మరి చెప్పు మరి.
ఆయన ఏందో ఒక ఉండి ఒక గంట గంటన్నర ఉండి వెళ్ళిపోయేటోడు, మళ్ళీ ఎప్పుడు మనం ఉండి నేను చెప్తలే.
మరి చెప్పుకో, భార్యకి చెప్పుకో, కొద్దిగా మంచిగా ఉండమని చెప్పు పిల్లని కొద్దిగా.
సర్లే సర్లే సర్లే, మీరు గొడవ పడకండి. నేను
ఒకటే ఆరాట పడుతుందిగా, ఏమగట్టుందో బిడ్డ. ఆమె యువరాని, వీళ్ళేమో ఆర్డర్లు వేసుడు, ఆమె వచ్చుడు అంటావు. అబ్బో నాకు కొంపేం చేస్తారేమో వీళ్ళు లాస్ట్కి.
ఏదో తేడాగా ఉందేంటి?
అగో చెల్లెమ్మ వస్తుందమ్మా. బావ నమస్తే. బాగేనత్త?
ఏరా గట్టిగా ఉన్నావేరా మనిషి, తెల్ల సొక్క వేసినావు, ఏంది కథ కార్యక్రమం?
నీకేం తక్కువ బావా, 10 ఎకరాలు భూసాగు నీకేం తక్కువ బావా?
ఏరా
వేసేసాడు, బాగా వేసేసాడు.
కొత్త సెల్లు కొనబెట్టినారు, జేబులో పెట్టినావు కనపడకుండా.
ఏదో కొద్దిగా ఏదో కొనలే పక్క చెల్లెమ్మ మంచినారా?
ఏ సుక్క ఏ సుక్క ముక్క ఏమైనా ఉందారా?
బాగున్నా అన్నయ్య, బాగున్నావా?
చిచి, సంస్కారహీనులు.
ఉందిలేవా బా, దా ఉంది ఉంది బావగారు ఉంది.
ఏ హడావుడి చేస్తున్నావు?
దా అమ్మకాడికి ఉందా?
ఏమన్నా ఏమన్నా
అమ్మ బావ వచ్చిండు.
అయ్యా అంత మంచినా?
అంత మంచి అమ్మా.
అమ్మ అమ్మ నాన్న అంతా మంచిగా ఉన్నారా?
దేవుడి దయ వల్ల అంత అందరం మంచిగా ఉన్నాం అమ్మా. అందరం మంచిగా.
మీ అత్త మామ అంతా మంచిగా రమ్మా?
బాగున్నారమ్మా.
కొంచెం ఆడ కూర్చోపో.
డాడీ
సాపడ కూర్చుందిరా.
అన్నయ్య కూర్చోండి.
బాగున్నావా చెల్లెమ్మ?
బాగున్నాయా? బాగున్నా.
రైట్.
కూర్చో. తిరుగుతారు రమ్మ నాన్న మంచిగా ఉన్నారా తేటగా?
మంచిగానే ఉంది అంత అంత మంచిగా.
సరే అయ్యా, మాట చెప్తా ఇంట్లో పోదా రైట్. మరి మరి బావ వచ్చిందిగా, మరి మర్యాద మర్యాద
చెప్పిన మన గౌడికి చెప్పిన ఉంచుతున్నాడు, పోయి తీసుకో.
సరే తీసుకురా, చూసుకో కొద్దిగా మంచిగా చూసుకో.
చూసుకుంటా చూసుకో.
ఏ బామ్మర్ది ఏంది
కళ్ళు తెచ్చిన
మీరు అందరూ బామ్మకు సెకండ్ ఇచ్చుకోరు అందరూ, మీరంతా పిల్లలు.
స్టార్ట్ చేద్దామా?
ఏంది బామ్మర్ది?
ఆ తమ్ముడు చికెన్ తెపో, మీ వదిన ఉంది తెపో.
బామ్మర్ది ఏంది ఊళ్ళో కబుర్లు ఏంటి, ఏంటి విషయాలు ఏంది, పంటలు ఎలా ఉన్నాయి ఏంటి?
ఈ సంవత్సరం ఆడపా దడప పంటలు ఏమున్నాయి బావా, నార్మలే.
అంతేనా?
పోతాను బావగారు. ఓకే
ఓకే పోయి పోయి.
Suresh SR Bablu Mahabubnagar.
ఏ బామ్మర్ది, ఓ పోయినసారి బండి పెడుతున్నాను పెట్టినావు, కానీ మరి ఈసారి మాత్రం మరి పండక్కి వచ్చినా నేను నాకు చైన్ పెట్టాలా?
బావ చెప్పు.
చైను
పెడతానన్నగా బావ, పంట ఈసారి సంవత్సరాలు ముందుకు పెడతా బావ.
నువ్వు పెట్టాల్సిందే, చైన్ పెట్టాల్సిందే. మరి చైన్ పెట్టకపోతే మాత్రం నీ చెల్లెలు మాత్రం కొట్టడం చంపడం అవుతుంది.
చంపుతావా?
అంతే ఇక తిరిగేలేదు అల్లా. ఏమనుకుంటున్నావు?
ఏంద్రా పోయినసారి అన్నం బండి పెట్టిండు, ఇప్పుడు సైన్ అడుగుతుండు. ఆయన ఇస్తానంటున్నా, అక్కని కొడతానంటాడు, చంపుతానంటాడు.
ఏం రా
ఏంద్రా?
ఏదో బామ్మర్ది.
ఏ ఆగరా, అరే మన ఇంటి అల్లుడు రా, మన ఇంటి అల్లుడు రా, కొట్టొద్దురా, మన ఇంటి అల్లుడు రా, కొట్టకండి రా, కొట్టకండి రా, మన ఇంటి అల్లుడు.
బాంబర్ది నువ్వు.
అట్లనుకో బావా, నాకు చిన్న పిల్లగాలు బావ, నా తమ్ముళ్ళకి అది తెలియదు బావా.
మీ తమ్ములు ఒళ్ళు వానం చేశారు.
వాళ్ళ అక్కకి ఏదైనా అవుతుందంటే ఆగరు బావా.
మీ అక్కని బంగారంలా చూసుకుంటా బావా నేను. ఆ బంగారం వద్దు ఏమొద్దు బావా, బంగారంలా చూసుకుంటా బావా నేను. ఆ బంగారం వద్దు ఏమొద్దు బావా, బంగారంలా చూసుకుంటా బావా.
నువ్వు మంచిగుంటే చాలు బావ నాకు.
నాకు వద్దు బావా.
పెడతాలే బావా, మా చేతిరిగినప్పుడు బంగారం పెడతాలే.
నువ్వు ఎప్పుడు పెడుతులే కానీ వద్దులే కానీ మీ అక్కని మాత్రం నేను బంగారంలా చూసుకుంటా. ఇక నాకు బుద్ధి చెప్పినావు బావా.
ఏ అనుకోద్దుదా, ఇది అన్నం తిందా. దా, అన్నం తిందా.
ఒళ్ళు వానం అయింది బావా.
అన్నం తిందా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
అమ్మో అమ్మా అమ్మా అమ్మో.
సాయంత్రం ఏం
ఒళ్ళు వానం చేసి నువ్వు చూసుకోండి బాంబర్ది బుద్ధి వచ్చింది.
మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. మేము ఇంకా తీస్తాం, మీరు సపోర్ట్ చేస్తే. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, గంట కొట్టండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
రామ శ్రీరామ.